చూసుకున్నట్లయితే హైదరాబాద్ విజయవాడ హైవేపై నేటి అర్ధరాత్రి నుంచి కొత్త రూల్స్ అమల్లోకి అయితే రావడం జరిగింది. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై ప్రయాణించే వాహనాలకు టోల్ వసూళ్లను తగ్గిస్తూ జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ నిర్ణయం తీసుకుంది. తగ్గిన టోల్ రుసుములు ఏప్రిల్ ఒకటి నుంచి అయితే అమల్లోకి రాబోతున్నాయి. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై తెలంగాణలో చౌటుప్పల్ మండలం అక్కడ పంతంగి, కేతేపల్లి మండలం కర్లపహాడ్, ఏపీలో చిల్లకల్లు వద్ద టోల్ ప్లాజాలు ఉన్నాయి. అత్యధికంగా అక్కడ పంతంగి టోల్ ప్లాజా వద్ద కార్లు, జీపులు, వ్యాన్లు ఒకవైపు ప్రయాణానికి పదిహేను రూపాయలు, ఇరువైపులా కలిపి ముప్పై రూపాయలు. తేలికపాటి వాణిజ్య వాహనాలు ఒకవైపు ప్రయాణానికి ఇరవై ఐదు రూపాయలు, ఇరువైపులా నలభై రూపాయలు. బస్సు, ట్రక్కులకు ఒకవైపు ప్రయాణానికి యాభై రూపాయలు, ఇరువైపులా డెబ్బై ఐదు రూపాయలు అయితే తగ్గించారనమాట. చిల్లకల్లు టోల్ ప్లాజా వద్ద అన్ని వాహనాలను కలిపి ఒకవైపుకు ఐదు రూపాయలు, ఇరువైపులా కలిపి పది రూపాయలు చొప్పున అయితే తగ్గించారు. ఇరవై నాలుగు గంటల్లోపు తిరుగు ప్రయాణం చేస్తే అన్ని రకాల వాహనాలకు టోల్ రుసుములో ఇరవై శాతం మినహాయింపు కూడా లభిస్తుంది. రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు తగ్గిన టోల్ ప్లాజాలు అమల్లో అయితే ఉంటాయని చెప్పారు. ఇక్కడ ఎన్హెచ్ఏఐ ఆధీనంలోకి రావడంతో యాదాద్రి జిల్లా దండు మల్కాపురం నుంచి ఏపీలోని నందిగామ వరకు నూట ఎనభై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్లు జిఎంఆర్ గుత్తేదారు సంస్థ పదిహేడు వందల నలభై కోట్లతో బీఓటీ పద్ధతిలో నాలుగు వరుసల రహదారి నిర్మించింది. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై మూడు టోల్ ప్లాజాల వద్ద రెండు వేల పన్నెండు డిసెంబర్లో టోల్ వసూలు ప్రారంభమయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ముప్పై ఒకటి వరకు ఆ సంస్థ టోల్ వసూలు చేసింది. రహదారి నిర్వహణ పర్యవేక్షించింది. గత ఏడాది జూలై ఒకటి నుంచి టోల్ వసూళ్లను ఎన్హెచ్ఏఐ ఏజెన్సీ ద్వారా చేపడుతుంది. జిఎంఆర్ సంస్థ ఇప్పుడున్న ఏడాదికొక ఏడాదికోసారి టోల్ రుసుములు అయితే పెంచేందుకు అంటే పెంచుకునేందుకు ఒప్పందం ఉండేది. ఇప్పుడు ఎన్హెచ్ఏఐ టోల్ వసూలును చేపట్టనున్నందున టోల్ రుసుములను తగ్గిస్తూ నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఏ ఏ టోల్ ప్లాజాల వద్ద ఎంతంత రేట్లు తగ్గినాయి ఏంటనేది అయితే, ఏ ఏ వాహనాలకు ఎంతంత రేట్లు తగ్గినాయి అనేది మనకి ఇక్కడ కూడా అయితే జరిగిందనమాట. మీరు క్లియర్గా చూడొచ్చు మొత్తం అన్ని. సో ఈ విధంగా అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణ రెండు రాష్ట్రాలకు సంబంధించి రెండు రాష్ట్రాలకు సంబంధించి వాహనదారులకు టోల్ వసూలు అయితే తగ్గడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.